హాయ్ అండి, నమస్తే. Sasi Home Talks కి స్వాగతం. ఈరోజు నేను మన కిచెన్లో చాలా వస్తువుల్ని ఈజీగా క్లీన్ చేసుకునే విధానం చూపిస్తాను. అంటే ప్రతి ఒక్క వస్తువు క్లీన్ చేసుకోవచ్చు. పై పైన మనము అలా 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 క్లీన్ చేసామంటే మన kitchen చాలా బ్యూటిఫుల్గా, చాలా షైనింగ్ షైనింగ్గా కనిపిస్తుంది. అయితే దానికి ఒక లిక్విడ్ తయారు చేసుకోవాలి. All in one cleaning liquid అన్నమాట. ఆ లిక్విడ్తో వేటినైనా కూడా ఈజీగా మెరిసేట్టుగా చేసుకోవచ్చు. అయితే నా వీడియోస్ మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ క్లిక్ చేస్తే నేను పెట్టే కొత్త వీడియో నోటిఫికేషన్స్ మీరు ప్రతిరోజు మిస్ అవ్వకుండా చూడగలరు.
ఇంట్లో తయారు చేసిన హోమ్ మేడ్ క్లీనింగ్ లిక్విడ్తో నేను ఈరోజు kitchen utensils క్లీన్ చేసి చూపిస్తాను. అలాగే మనం కిచెన్ని కూడా నీట్గా క్లీన్గా బ్యాక్టీరియా లేకుండా క్లీన్ చేసుకోవచ్చు. నేను ఈరోజు యుటెన్సిల్స్ మాత్రమే క్లీన్ చేస్తున్నాను. మనం రోజు వాడే వస్తువులే ప్రతిరోజు కడుగుతుంటాము, కానీ కొంచెం కొంచెం అలా పేరుకుపోయి డల్గా తయారై ఉంటాయి. వాటిని ఎలా క్లీన్ చేసుకోవాలో ఈజీగా పది నిమిషాలు అయిపోయేటట్టుగా చూపిస్తాను. ఒక టబ్బు తీసుకొని అందులోకి చల్లనీళ్ళు కొన్ని వేశాను. ఒక టేబుల్ స్పూను ఉప్పు వేశాను, హాఫ్ స్పూన్ వంట సోడా వేశాను, ప్రిల్ లిక్విడ్ నీళ్లు కలిపినది అది కూడా ఒక టూ స్పూన్స్ వేశాను. ఎండిపోయిన నిమ్మకాయ ఉంది, అది కూడా మనకు ఫ్రెష్ది అవసరం లేదండి, అందులో కూడా నిమ్మరసం ఉంటుంది. అందులో ఒక హాఫ్ చిప్ప తీసుకొని ఇందులో పిండేశాను అనమాట, అందులోకే వేసేసాను. ఆ తర్వాత కెటిల్లో నీళ్లు వేడి చేసేసి అందులోకి వేసేసాను. మరీ మసలాల్సిన అవసరం లేదు, వేడైతే చాలు. నిమ్మ చెక్క ఆల్రెడీ బాగా మెత్తబడింది, అందులోకి పిండేసి అది పక్కన పెట్టేశాను అనమాట. ఇది క్లీనింగ్ లిక్విడ్. మీరు ఇంట్లో ఏ వస్తువునైనా క్లీన్ చేసుకోండి, క్లీన్ అయిపోతుంది. ఈ గాజు కప్పులైతే పింగాణి కప్పులు మనం రోజు క్లీన్ చేస్తూనే ఉంటాము, కానీ ఒక మాదిరి డల్నెస్గా తయారు తయారై ఉంటాయి. వాటిని కొత్త వాటిలాగా మెరిపించటానికి ఈ క్లీనింగ్ లిక్విడ్ చాలా ఉపయోగపడుతుంది. మొట్టమొదటగా వీటినే క్లీన్ చేశాను. ఫ్రెష్గా ఉన్నాయి కదా, మనం రోజు కాఫీ, టీ, పాలు తాగే కప్పులు కదా, హండ్రెడ్ పర్సెంట్ బ్యాక్టీరియాను చంపేస్తుంది. బ్రష్ తీసుకొని ఎక్కడైతే కొంచెం నల్లగా డల్లుగా అయిపోయిందో వాటి దగ్గర కొంచెము రుద్దడమే అంతే.
ఈ నిమిషాల మీద క్లీన్ అయిపోతుంది. ఈ క్లీనింగ్ లిక్విడ్ దేన్నైతే మనం క్లీన్ చేసుకోవాలనుకుంటే దానికి వాడేసుకోవచ్చండి. లాస్ట్కు బాత్రూమ్స్ కూడా వాడేసుకోవచ్చు. చూడండి ఏవేవి క్లీన్ చేస్తానో అసలు షాక్ అయిపోతాము. ఇంత నీట్గా ఉండే క్లీనింగ్ లిక్విడ్ ఏ కలర్కు మారుతుందో మీరు ఆఖరి దాకా చూస్తే తెలుస్తుంది. పది నిమిషాల్లో మన కిచెన్లో ఉండే వస్తువులు, రోజు వాడే వస్తువులు నీట్గా అయిపోతాయి. చాకులు కూడా డల్గా మారిపోయి ఉంటాయి. ఆ తర్వాత ఇలాంటి పీలర్స్ అయితే చాలా డల్గా నల్లగా మారిపోయి ఉంటాయి. ఈ నీళ్ళల్లో వేస్తే చాలండి, అంత నీట్గా అయిపోతాయి. మనమైతే ప్రతిరోజు తోమేవి కడిగేవే కదా, చాలా నీట్గా ఉన్నాయి అని భావించుకుంటూ ఉంటాము. కానీ ఇందులో క్లీన్ చే చేశాకనే తెలుస్తుంది మనకి ఎంత ఏమంటారు రిజల్ట్ వస్తుంది అనేసి. టీ స్టైనరు, కాఫీ స్టైనరు ఇలాంటివి కూడా, ఇంకా ఫిల్టర్స్ కూడా బాగా క్లీన్ చేసుకోవచ్చు. ఆ తర్వాత మనము సమ్మర్ వచ్చిందంటే చాలు జాడీలు బయటకు తీస్తాం కదా, వాటిని తోమేస్తే ఇంకా ఇంకా ఊరగాయ వాసన వస్తూ ఉంటుంది. అలా కాకుండా ఇలాంటి నీళ్ళల్లో క్లీన్ చేసి చూడండి, అసలు వాసనే రాకుండా నీట్గా అప్పుడే కొత్తగా కడిగిన జాడీలాగా మెరిసిపోతుంది. ఆ తర్వాత ఇలాంటి విప్పర్ ఉందనుకోండి, దాంట్లో లోపల ఇరుక్కొని ఉంటుంది, అది కూడా నీట్గా ఇలా తీసినట్టు వచ్చేస్తుంది, ఏదో మిషన్ పెట్టి తీసినట్టు అంత నీట్గా. ఈ కవ్వం అయితే రోజు వాడుకుంటూ ఉంటాం మజ్జిగ చిలుక్కోవడానికి, చిన్న కవ్వము, దానికి కూడా జిడ్డు పేరుకుపోయి ఉంటుంది. మనం రోజు స్కాచ్ బ్రైట్తో అలా క్లీన్ చేస్తూ ఉంటే ఆ జిడ్డు మాత్రం కొంచెం ఉంటుందండి, అది మాత్రం నీట్గా పోతుంది. ఒకటేమిటి, ఈ వెజిటబుల్ కటింగ్ బోర్డ్ అయితే ఇంకా చాలా సూపర్గా తయారైపోయింది. మనం నీళ్ళతోనే కడుగుతాం కదా, రోజు రుద్ది రుద్ది ఏమీ కడగము. ఇలా కడిగి చూడండి, మనము ఇప్పుడే కొన్నామా అన్నట్టుగా మన వస్తువులన్నీ మెరిసిపోతాయి. కొంచెమే కొంచెం సమయం కేటాయించుకుంటే, ఒక నెలకొకసారి చేసుకున్నా చాలు. మనము ఏదైనా రొటీన్ పనిలో ఒకటి ఆపేసి ఇలా చేసుకుంటే మనకు చాలా సంతృప్తిగా ఉంటుంది. ఇది మసాలా దంచుకుండే రోల్ అన్నమాట. నీట్గానే ఉంటుంది, కానీ మనకు కడిగాకే తెలుస్తుంది ఏమాత్రం మనం నీట్గా ఉంచుకున్నాము అని. రెండు రోళ్ళు ఉన్నాయి, ఒకటైతే పచ్చివి దంచటానికి, ఒకటేమో డ్రై దంచటానికి. రోజు నేను స్పైస్ టీ తాగుతాను, వాటి కోసం అయితే డ్రైగా ఒకటి ఉంచుకుంటాను గ్రానైట్ది. ఇదేమో పచ్చిది, పచ్చిమిరపకాయ, అల్లము ఇలాంటివి దంచడానికి ఇది వాడతాను. ఇంకా పట్కార కూడా అంతే, ఇది కూడా ఒకలాంటి నల్లగా పేరుకుపోయి ఉంటుంది. దాన్ని అలా ముంచి తీయండి అంతే, బ్రష్తో అలా ఒక్కసారి తీసేస్తే ఎంత తెల్లగా అవుతుందో మీకే తెలుస్తుంది. ఈ వెయిట్లు కూడా అంతే, రోజు ఇలా నీళ్ళల్లో కడిగేసి అయితే పెట్టుకుంటాం మనము, కానీ ఇలా చేసి చూడండి అసలు మ్యాజికల్ క్లీనింగ్ లిక్విడ్గా చెప్పుకోవచ్చు. చాలామందికి ఇలాంటివి తెలిసే ఉంటాయి, కానీ మనము ఇంప్లిమెంట్ చేసి మనము యూస్ చేస్తే తెలుస్తుంది. ఒక్కసారి ఓపిక చేసుకొని ప్రయత్నిస్తే మనకైతే మంచి రిజల్ట్ అయితే వస్తుంది. ఇలాంటి పింగాణి ట్రేలు ఇలాంటివి కూడా నీట్గా అయిపోతాయి. ఇంకా అన్నిటికంటే ఘోరమైనది ఈ మిక్సీ గ్యాస్కెట్ అన్నమాట. దీనికైతే మనం రోజు అదంతా తీసి క్లీన్ చెయ్యమండి, అది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ చెప్తాను. చూడండి దీనికి ఎంత మురికి పేరుకుపోయిందో. అంటే మురికి అంటే మురికి కాదు, మనం రోజు మిక్సీకి వేసేవి పచ్చళ్ళు లాంటివి, పొళ్ళు లాంటివి ఉంటాయి కదా, అవి ఇరుక్కుపోయి ఉంటాయి. అవి నీట్గా ఇలా వచ్చేస్తుంది అనమాట. ఇవైతే ఇంకా పాల మీద, ఆహార పదార్థాల మీద మూసే జాలీ ప్లేట్స్ ఇవి కూడా అంతే. ఇవైతే ఇంకా ఇప్పుడే కొన్నావా అన్నట్టుగా తయారైపోయాయి. శ్రమ లేకుండా క్లీన్ చేసుకోవచ్చు. చూడండి మన చెయ్యి అయితే ఒక మాత్రం కనిపిస్తుంది, అదే కడిగాక అయితే ఎంత నీట్గా తయారైందో. మన సర్వెంట్స్తో అవసరం లేకుండా మనమే క్లీన్ చేసుకోవచ్చు. ఇవైతే కొంచెం ధర పెట్టే కొనింటాము, కానీ ప్రతిరోజు పాల మీద మూస్తూ ఉంటాము, ఎప్పుడో కానీ కడగము. ఒకసారి ఇలా క్లీన్ చేసి చూడండి, రిజల్ట్ మీకే తెలుస్తుంది. ఆ నీళ్ళన్నీ చూసారా ఎంత మనకు మలినం అనేది వచ్చిందో. అంటే మనం వాడే ఆహార పదార్థాల్లోనిదే. ఆ నీళ్లతోనే నేను స్టవ్ అయితే క్లీన్ చేస్తున్నాను, ఎందుకంటే ప్రతిరోజు స్టవ్ క్లీన్ చేస్తాను, నీట్గానే ఉంటుంది. మీరు చూస్తూనే ఉంటారు ప్రతిరోజు వీడియోలో నా స్టవ్. మరి కొంచెం ఇంకొంచెం మెరుపు రావాలంటే క్లీన్ చేశానన్నమాట. ఎంత నీట్గా అయిందో. ఇదైతే నేను ఫిఫ్టీన్ ఇయర్స్ కిందట కొన్న స్టవ్. కొంచెం అంతే ఓపిక ఉండాలి అంతే నేను చెప్పే విషయము. ఆ తర్వాత మైక్రోఫైబర్ క్లాత్తో తుడిచేస్తున్నాను. అన్నిటినీ కూడా సింక్లో వేసేసాను కదా, వాటిని కూడా నీట్గా వాష్ చేసుకోవాలి. మరి ఏ విధమైన లిక్విడ్ వేయాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ వేసి మనం రుద్దాం కదా. ఇప్పుడు నీళ్ళతో క్లీన్ చేస్తే చాలు, చాలా నీట్గా మనకు క్లీన్ అవుతాయి. మనము సామాన్యంగా షాప్స్కి వెళ్ళినప్పుడు బెస్ట్ క్లీనింగ్ లిక్విడ్ ఏదైనా ఉందా అని చూస్తూ ఉంటాము. ఏమీ అవసరం లేదండి, మన ఇంట్లో దొరికే వాటితోనే, రోజు వాడే వాటితోనే ఇలా క్లీన్ చేసి చూడండి, బెస్ట్ రిజల్ట్ అనేది మీకు కనిపిస్తుంది. ఆ తర్వాత ఆ హ్యాపీనెస్సే వేరుగా ఉంటుంది. ఈరోజు నేను ఓన్లీ యుటెన్సిల్స్ ఇలాంటివి నేను క్లీన్ చేస్తున్నాను కదా, అదే వాటర్తోనే మరొకసారి ఫ్రెష్గా తీసుకొని kitchen అంతా కప్బోర్డ్స్ లాంటివి, ఇంకా పై పార్ట్స్ అంతా మనము క్లీన్ చేసుకోవచ్చు. వాషింగ్ మిషన్ కూడా క్లీన్ చేయొచ్చండి, ఏదైనా కూడా నీట్గా పోతుంది. నేను ఆ నీళ్ళతోనే సింక్ కూడా క్లీన్ చేస్తున్నాను చూడండి, సూపర్ షైనింగ్గా తయారైపోయాయి.
అయితే ఇలా క్లీన్ చేసాం కదా, దీనిపైన మరకలు ఒట్లు లాంటివి కూడా ఏమీ లేవు. జనరల్గా అయితే ఉప్పు నిమ్మకాయ వేసినప్పుడు మనకు ఒట్లు పడతాయేమో అలాంటివి డౌట్ వస్తూ ఉంటుంది కదా, అలా ఏమీ లేదు. చాలా నీట్గా క్లీన్ అయిపోయాయి. ఒక్కొక్కటి చూపిస్తాను చూడండి. ఇప్పుడే కొన్నామా అనేట్టుగా వస్తువులన్నీ తయారైపోయాయి. మీకు కూడా ఏదైనా తెలిసిన ప్రాసెస్ ఉంటే నాకు కామెంట్స్ ద్వారా తెలపండి, నేను కూడా ఫాలో అయిపోతాను. ఇలాంటివి కొత్త కొత్త వాటివి మీరు ఫాలో అయ్యే క్లీనింగ్ టిప్స్ ఏవైనా కూడా నాకు చెప్తూ ఉండండి. నాకు తెలియకుంటే నేర్చుకొని నేను ఫాలో అయిపోతాను. చూసారు కదా, ఇది మూతలు, మిక్సీ జార్ మూతలు ఎంత నీట్గా అయిపోయాయి. గ్యాస్కెట్లు చూడండి, హండ్రెడ్ పర్సెంట్ బ్యాక్టీరియా అయితే పోయింది, క్లీన్గా అయిపోయాయి. ఇది పీలరు కొత్తగా కొన్న వాటిలాగా అన్నీ మెరిసిపోతున్నాయి. నేను చేసిన ఈ వీడియోస్ మీకు నచ్చుతూ ఉంటే దయచేసి లైక్ అయితే కొడుతూ ఉండండి. సబ్స్క్రైబ్ చేయకపోయినా కూడా మరీ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు లైక్స్ ద్వారా చాలా ఎంకరేజింగ్గా ఉంటుంది. నా వీడియోస్ చూసి ఎన్ని లైక్స్ పడ్డాయబ్బా అని సంతోషంగా అనిపిస్తుంది. అన్నీ నీట్గా అయిపోయాయి. పెద్ద ఎక్కువ లాంగ్ ప్రాసెస్ లేకుండా మన kitchen ఐటమ్స్ని ఎలా క్లీన్ చేసుకోవాలో నేను వివరించాను. చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ధన్యవాదములు.